ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కార్మికులు ధర్నా చేపట్టారు. తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారానికై టోకెన్ సమ్మెకు పిలుపునివ్వగా ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేపట్టారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్యాల నర్సయ్య, జిల్లా కార్యదర్శి అన్నల్ దాస్ గణేష్లు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సిబ్బంది బకాయి వేతనాలు చెల్లించాలని, వేతనాలకు ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. గ్రీన్ ఛాలెంజ్ ద్వారా వేతనాలు చెల్లించాలన్నారు. రెండవ పీఆర్సీ పరిధిలోకి గ్రామ పంచాయతీ సిబ్బందిని తీసుకురావాలని, జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు కేటగిరీల వారీగా చెల్లించాలన్నారు. జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. పంచాయతీ సిబ్బంది అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు చెల్లించాలని, ఇన్సూరెన్స్, ఈఎస్ఐపి సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ ధర్నాలో సిఐటి జిల్లా అధ్యక్షులు ఎగమటి ఎల్లారెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శి గురిజాల శ్రీధర్, జీపీ మండల అధ్యక్షులు బోరా శ్రీనివాస్ గౌడ్, అక్కల అంజాగౌడ్, వర్కోల మల్లయ్య, నరపురం నర్సయ్య, లోకిని శ్రీనివాస్, న్యాత నర్సయ్య, బెజుకుం రాజశేఖర్, ముదుగుం అనిల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల మీద ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు ఏడు నెలల నుంచి పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పెండింగ్ వేతనాలు తక్షణమే ఈరోజు సాయంకాలం వరకు వారి వారి అకౌంట్లలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలి. రెండో అంశం, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ చేయాలి. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా ఇవ్వాలి. ఈ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. యాభై ఒక్క జీవోను సవరించాలి. మరి జీవో నెంబరు ఈ ప్రభుత్వమే మొన్నటికి మొన్న అరవై ప్రకారంగా వేతనాలు అందిస్తాం ఈ మొదటి తారీఖు నుంచి అని మాట చెప్పడం జరిగింది. అన్ని స్టేట్ వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఆ రిపోర్ట్లన్నీ బ్యాంకు అకౌంట్లు, వారి ఆధార్ కార్డులు, వారు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారని అనేక సార్లు తీసుకో తీసుకున్నారు. మరి ఎప్పటికైనా ఈ కనీస వేతనం జీవో నెంబరు అరవై ప్రకారంగా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. చనిపోయిన కార్మికులందరికీ కూడా పది లక్షల రూపాయలు తగ్గకుండా ఇవ్వాలి. దాన సంస్కారాల కోసం పదివేలు ఇస్తా ఉన్నారు, పదివేలు సరిపోతలేవు. ముప్పై వేల రూపాయలు తగ్గకుండా ఆ కార్మికుడు చనిపోతే ఆ కార్మికునికి దాన సంస్కారాల కోసం ఇవ్వాలి. ముఖ్యంగా హెల్త్ కార్డులు పది లక్షల రూపాయలు తగ్గకుండా హెల్త్ కార్డు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉపయోగపడేటట్టు ఈ ప్రభుత్వం ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సర్వే చేపిస్తూ ఉంది. ముఖ్యంగా నిరుపేదలు ఈ గ్రామ పంచాయతీలో కుటుంబాలలోనే ఉన్నారు కనుక ప్రధాన అంశంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ గ్రామ పంచాయతీ కార్మికులకే ముందుగా వర్తించిన తర్వాత వేరే వారికి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలని అనేక డిమాండ్లతో ఈరోజు రెండో రోజు టోకెన్ సమ్మె జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహించడం జరుగుతోంది. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మేము ముప్పై నాలుగు రోజుల సమ్మె చేసిన సందర్భంగా మా టెంట్ల వద్దకు వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ కార్మికుల గొంతమ్మ కొరకులు కావు, కనీస వేతనం పద్దెనిమిది వేలు ఉండాలి, పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం ఉండాలి, వాళ్ళు నిత్యం మురుగులో పనిచేస్తారు కాబట్టి వైద్య ఖర్చులు కూడా ఓ పది లక్షల వరకు ప్రభుత్వం భరించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు మద్దతు తెలిపి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే చేస్తామని చెప్పి ఈరోజు సంవత్సర కాలం గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద స్పందించడం లేదు. మేము పంచాయతీ కార్యదర్శి నుంచి ముఖ్యమంత్రి దాకా వినతి పత్రాలు ఇచ్చాం. సంవత్సరం అవుతుంది, మా సమస్యలు పరిష్కరించండి మహాప్రభు అంటే మౌనాన్ని ఆశ్రయిస్తున్నారు. ఇప్పటికైనా ఈ నెల ముప్పైన జరిగే రాష్ట్ర కేబినెట్ భేటీలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, వేతనాలు పెంచాలి, జీవో నెంబర్ యాభై ఒకటి సవరించి జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలనే డిమాండ్తో చేస్తున్నాం. ఒకవేళ ఈ ముప్పైన రాష్ట్ర కేబినెట్లో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు చర్చించకపోతే జనవరి ఐదు తర్వాత నిరవధిక సమ్మెకు పోవడానికి కూడా గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధంగా ఉన్నారని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఉద్యోగ భద్రత కల్పించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె ఇరవై రోజుకు చేరింది. ఎస్ఎస్సీ ఉద్యోగుల సమ్మె నేటికి ఇరవైవ రోజుకు చేరింది. సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గత ఇరవై రోజులుగా సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఉద్యోగులు సిరిసిల్లలో శాంతి ర్యాలీ నిర్వహించి స్థానిక అంబేద్కర్ చౌరస్తా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘన నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. నాడు కాంగ్రెస్ హయాంలో తమ అందరికీ ఉద్యోగాలు వచ్చాయని, ప్రస్తుతం అదే కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతోందని రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
సిరిసిల్ల జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆధ్వర్యంలో మేము గత ఈ రోజుకు పద్దెనిమిదో రోజు పద్దెనిమిది రోజుల నుంచి సమ్మెలో ఉన్నాము. సమ్మె బాట పట్టినాము. మా ఉద్యోగాల డిమాండ్స్ సాధనకై మేము గవర్నమెంట్కి సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఆ సమ్మె నోటీస్కు గవర్నమెంట్ స్పందించినచో మేము పదో ఈ నెల పదో డేట్ నుంచి సమ్మెలోకి వచ్చినాము. ఈ రోజుకు పద్దెనిమిదవ రోజు. ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మన మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త పిత అయినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఈ సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ దగ్గర సార్కు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించడానికి మా ఉద్యోగస్తులందరం వీడికి ర్యాలీగా వచ్చి మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించి మేము ఇక్కడ నుంచి తిరిగి మా దీక్షా శిబిరానికి వెళ్తున్నాము. ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఈ ఉద్యోగాలు వచ్చినాయి. మేమందరం ఇక్కడ నిలబడ్డామంటే కాంగ్రెస్ గవర్నమెంటే మాకు ఈ ఉద్యోగాలను సృష్టించింది. సర్వశిక్ష అభియాన్ పథకం తీసుకొచ్చి ఇప్పుడు ఈ ఉద్యోగాలు చేసుకుంటా మేము చాలీ చాలని వేతనాలతోటి మేము కుటుంబాలను ఎలా తీసుకుంటూ వస్తున్నాము. ఇప్పటికైనా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్ వన్ ఇయర్ తర్వాత మేము మళ్ళీ మన మినిస్టర్లను, ముఖ్యమంత్రిని కూడా కలిసి చాలాసార్లు విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా మా సమస్యలు తీరనప్పుడు మేము సమ్మెబాట పడడం. ఇప్పటికైనా రాష్ట్ర గవర్నమెంట్ ఆలోచించి తొందరగా చర్య తీసుకొని మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకొని కస్తూరిబా గాంధీ బాలికా పాఠశాలలో పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు పరీక్షా షెడ్యూల్ వచ్చినాయి. వీళ్ళందరికీ విద్యాబోధన ఆగిపోయింది. తొందరగా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించినచో మేము విధుల్లోకి చేరి మా విద్యార్థులకు విద్యాబోధన అందిస్తూ వాళ్ళను పరీక్షలకు సంసిద్ధులను తయారు చేస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
ఒక విషాద వార్త, నిన్న జరిగిన సంఘటన. మన మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైనారు. ఆ విషయం తెలిసి ఆ సందర్భంగా ఈ రోజు మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులమందరం ఇక్కడికి వచ్చి సార్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులం ఏం కోరుకుంటున్నామంటే, సారు విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు, సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఎయిటీ టూలో పనిచేశారు. ఎయిటీ టూ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఆర్థిక శాఖ, నైన్టీ వన్ నుంచి నైన్టీ సిక్స్ వరకు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఎన్నో సంస్కరణలు ఆర్థిక శాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అట్లాంటివంటి పెద్ద పెద్ద మేధావులు ఉన్నటువంటి మన భారతదేశంలో ఇంకా ఆయన బడుగు బలహీన వర్గాలకు కూడా ఎంతో సేవ చేశారు. అయినప్పటికీ కూడా ఇంకా మన ప్రభుత్వాలు మళ్ళీ కొంచెం వెనుక వెనుక వెనుకడుగు వేస్తున్న ఏ విషయంలో అంటే, మా మేము మా లాంటి చిన్న ఉద్యోగులు కాంట్రాక్ట్ వ్యవస్థలో తీసుకున్నటువంటి ఉద్యోగులను ఇంకా అణిచివేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఖచ్చితంగా మా బలగ బలహీన వర్గాలకు ఎవరైతే మేము ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నామో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకుండా ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నాయకులు కంచెల రవిగౌడ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కంచెల రవిగౌడ్ మాట్లాడుతూ పెండింగ్ లో స్కాలర్షిప్ల ఫీజు వెంటనే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకుండా ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని అన్నారు. ఆనాడు పీసీసీ అధ్యక్ష హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు చెల్లిస్తామని అధికారంలోకి వచ్చాక మర్చిపోయారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో డిగ్రీ కళాశాలలు మూసుకొని పరిస్థితి ఏర్పడిందని కంచెల రవిగౌడ్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముద్దం అనిల్, సాయి, వినయ్, కోడం వెంకటేశం, సమీ, అక్రమ్, సాయి, గణేష్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం విద్యార్థులకు రావాల్సిన పెండింగ్ స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇంతవరకు రిలీజ్ చేయకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన కా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో మీరు విద్యార్థులకు ఇచ్చిన హామీ మర్చిపోయారా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఆనాడు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఖచ్చితంగా ఒకటే దశలో విడుదల చేస్తామన్నారు. ఇంతవరకు సుధా మీరు విడుదల చేయకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మనకు విద్యార్థులు చదివేటోళ్ళంతా దాదాపు గరీబు పేద విద్యార్థులే కాబట్టి వాళ్లకు రావాల్సిన పూర్తిగా పెండింగ్లో ఉన్న రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మీరు ఇచ్చిన ఎలక్షన్ హామీలో ఏది కూడా మీరు పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం చాలా దురదృష్టకరం, విఫలమైందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు మీరు మోసం చేసిండ్రు, యువతలను మోసం చేసిండ్రు, మన అలాగే అవ్వలను మహిళలను అందరినీ మోసం చేసిండ్రు. అయినా మీరు ఏదో కళ్ళబొల్లి చే కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులను పూర్తిగా మర్చిపోయారని సందర్భంగా తెలవడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యార్థుల మీద మీరు దృష్టి పెట్టి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు దాదాపు సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఒకటే తాపల విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు మీరు తెలంగాణ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు. అవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు ముఖ్యమంత్రి గారు విద్యార్థుల మీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే విద్యార్థులకు శాపంగా మారింది. నిజంగా మీరున్న పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. లేకపోతే B R S party working president K T R గారి నాయకత్వంలో విద్యార్థులకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ను విడుదల చేయాలి అని మేము భారత రాష్ట్రం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మీరు విద్యార్థుల పక్షాన ఆనాడు ఎన్నో మీరు హామీలు ఇచ్చిండ్రు. అయినా ఇప్పుడు అధికారంలోకి రాగానే పూర్తిగా విద్యార్థులను మర్చిపోవడం, మీరు గద్దెను ఎక్కినాక ఒక మాట, గద్దెను ఎక్కినప్పుడు ఒక మాట మాట్లాడడం కాదు. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు విద్యార్థుల మేము ఎలక్షన్ హామీలో ఖచ్చితంగా మేము పూర్తి స్థాయిలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను మేము రిలీజ్ చేస్తామన్నారు. దాదాపు సంవత్సరం గడిచిన సుధా విద్యార్థులకు ఏమి పెండింగ్లో స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ వీటి మీద మాట్లాడిన దాఖలే లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు విద్యార్థులు, మీరు అసెంబ్లీలో ఏదో ప్రకటన చేస్తారని ఇంతవరకు మీరు స్పందించకపోవడం, అసెంబ్లీ సాక్షి సుధా విద్యార్థులను స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ ప్రక ప్రకటించకపోవడం సుధా చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. విద్యార్థి లోకాన్ని మీరు మోసం చేసిండ్రని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా వారం పది రోజులలో మీరు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మొన్నటిదాకా మన ఏది యజమానులే వాళ్ళు కాలేజీలు బంద్ చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చిన ఘనత సుధా మీకే దక్కింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్లో సుధా ఇటువంటి ఏది మన ఉన్నత స్థాయి కాలేజీలను వాళ్ళు బంద్ చేయలేరు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తి స్థాయిలో బంద్ చేసి మళ్ళీ వాళ్ళ విద్యార్థులకు ఏది మన సిలబస్ కాకుండా విద్యార్థులు చాలా ఇబ్బందులు అవ్వడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థుల బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు వెంటనే మీరు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అలాగే ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు చెన్నిబాబు ఆధ్వర్యంలో నలుగురు లబ్ధిదారులకు ఒక లక్ష ముప్పై ఏడు వేల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు నంది కిషన్, పందిళ్ళ శ్రీనివాస్ గౌడ్, రాములు, గిరిధర్ రెడ్డి, బుచ్చగౌడ, సాయిరెడ్డి, రేసు శంకర్, శ్రీపాల్ రెడ్డి, షేక్ నవాబ్, గుర్రపు రాములు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా రాని ఇంకా అక్కడ ఉన్నది.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆవరణలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నలుగురు లబ్ధిదారులకు లక్షా ముప్పై ఏడు వేల చెక్కులు పట్టణాధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. సీనియర్ కా ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా తెలంగాణ గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీల్లో భాగంగా కరెంటు బిల్, ఉచిత కరెంటు బిల్, సిలిండర్ ఐదు వందలకి సిలిండరు, రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ, అలాగే మళ్ళీ త్వరలో ఇప్పుడు ఇండ్లు లేని వారికి ఐదు లక్షల ఇన్ ఇండ్లు ఈ ఐదు లక్ష ఐదు లక్షలకు ఇండ్లు కట్టించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
ఫోటో మొత్తం తీసుకో. మొత్తం మొత్తం అందరు అందరిది ఆడికి బయట అది వాళ్ళకి ఇచ్చి నువ్వు ఇట్రా అటు ఇట్రా అంటే ఇటు.
Media media.
తీసుకున్నా కానీ అత్తడు కదా ఫోటో తీయాలి. ఇట్రా ఫోటో తీసుకో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.